హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV Myakam Kiran. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇంతే ఇంతే పిల్లలను ఆ అడవి లోపలనే మరి సాగుకుంటా పెంచుకుంటా పోతుంటే ఆగో ఊరు కలిస్తే ఊరు లోపల అడుక్కొని తిరుగుకుంటా, పల్లె కడితే పల్లె లోపల అడుక్కొని తిరుగుకుంటా పోతా అంటే అట్లా దినదిన ప్రవర్తన పిల్లగాళ్ళు చూసినవా? ఏడాది పిల్లగాళ్ళు ఏడాది ఒకటి, రెండేళ్ళు రెండు రెండు, నాలుగు నాలుగు ఒకటి, ఆడంగా పాడంగా ఐదేళ్ల పిల్లగాళ్ళు. ఐదేళ్ల పిల్లగాళ్లకు తనకు వచ్చిన విద్య బోధన మరి ఆ రాజు పిల్లగాళ్ళు నేర్పుతున్నాడయ్యా. తండ్రి ఒక్కటి చెబితే పిల్లగాళ్ళు రెండు అంటున్నారు. అట్ట కొన్ని రోజులు రా రా రా. అయ్యో అట్ట కొన్ని రోజులు రా రా. రోజులు గడిసేరా, పక్షములు గడిసేరా, ఆ పక్షములు గడిసేరా, మాసములు గడిసేరా. దినం అంటే ఒక్క రోజు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే అట్లా ఆ నెల రోజుల పొద్దు గడిసిపోతున్నదమ్మా.
ఓ రామా అయ్యో రామ
ఓరే అయ్యా
రాజునైనా ఏమంటా ఉన్నాడేమో.
వల్ల వల్ల రాజునైనా మన తేరుతున్నాడమ్మా.
రాజునైనా వనజేరుతున్నాడమ్మా.
అడవిలో తెల్లారుతుంది, అడవిలో పొద్దు కూపుతుంది. భార్య ఆదికస్తే బావో ఓ బామ సుభద్రదేవి, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నొక్కని మోయవాని నువ్వు వెళ్ళిపోయినావా? ఆ భార్య కచ్చేనా ఏమంటా ఉన్నాడు.
ఓ రామా అయ్యో రామ.
భార్య ఆదికొచ్చినప్పుడల్లా కలకల కలకల కంట తాడ పెడతాడు. అడవి లోపల ఇంతే ఇంతే పిలగాళ్ళు, 7 ఏళ్ల పిలగాళ్ళు, 7 3 10, 10 2 12 ఏళ్ల పిలగాళ్ళు. 12 ఏళ్ల పిలగాళ్ళు ఎప్పుడు అయిండ్రో మరి ఒకనాడు దినమందు వరుసనాటి కాలమందు ఆ కన్నతండ్రి శుభశీల మహారాజు ఆ భార్య మరణం అయిపోయినప్పుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి, పిల్లగాళ్ళు 12 ఏళ్ళకి 70 దాటిండు ఆ రాజు. ఆ రంది పెట్టుకున్నాడు రాజు. భార్య మరణం అయిపోయిన రంది కొంత, కొడుకు కోడలు కొట్టి తిట్టింది కొంత బాధ, రంది పెట్టుకున్నాడు కాబట్టి ఆగో ఏ ఫలం దొరికినా ఏ పండు దొరికినా మరి పిల్లగాళ్ళకి పెట్టుకుంటాడు. కానీ తను ఒక్క బుక్క కూడా తింటలేడు, ఒక్క పండు కూడా తింటలేడు. ఆ కడుపు బుక్క బట్టి ఆ రాజు పోయే లోపల గిర్ర గిర్ర తిరిగినాడు రాజు.
ఇక గిర్ర గిర్ర తిరిగినాడు ఆ రాజు.
గిరగిర తిరిగినాడు మహారాజు,
ఇక అడ్డపడిపోతాడు రానారాయణ.
తిరిగి అడ్డపడిపోతాడు నారాయణ.
ఇక వచ్చిపోయే జీవనములు ఓ దేవుడా.
ఇక వచ్చిపోయే జీవనములు దేవుడా,
ఇక రాజుకైతే ఉన్నది రానారాయణ.
రాజుకైనా ఉన్నాయి నారాయణ.
ఆ కొడుకు మోకము చూసి రారాజు,
ఆ కొడుకు కమ్ములు రాజు,
ఆ బిడ్డ మోకము చూసి నారాయణ.
బిడ్డ కమ్ములు నారాయణ.
నా కొడుక శ్రీమంతరాజా,
నా కొడుకురార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా, నా బిడ్డరావే శ్రీవల్లి శ్రీవల్లి,
నా కొడుకురార కన్న కొడుక కుమారా, నా బిడ్డ రావే శ్రీవల్లి శ్రీవల్లి,
నేను బతికినంత సేపు బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ
అయ్యో ఇక నేను బతకలేనే నా బిడ్డ,
ఇక నేను బతకలేనే నా బిడ్డ,
నేను మిమ్మూల కన్నా కానీ నా కొడుకా,
మిమ్మల్ని కన్నగానే నా కొడుక,
ఇక మీరంతగా రాలేదు నా బిడ్డ.
అయ్యో మీరంతగా రాలేదు నా బిడ్డ.
ఏ బిడ్డలకైనా ఏ కొడుకులకైనా ఆపద వచ్చినాడు వారి కత్తది, బాధ వచ్చినాడు బాబాది కత్తడాట. ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మీకు కష్టం వస్తే, మీకు బాధలు వస్తే, మీ కష్టకాలం ఎవరితో నీ కొడుక చెప్పుకుంటారు బిడ్డ.
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా నీకు కష్టం వస్తే, నీకు బాధ నస్తే, నీ కష్టకాలం ఎవరితో కొడుక చెప్పుకుంటారు బిడ్డో.
బిడ్డ నా ప్రాణం పోతాను అన్నాడు. నా కొడుక నీ చెల్లె పడవరా కొడుకో, నీ చెల్లెను తాను సంరక్షణ చేసి ఎత్తు ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. బిడ్డ ఇక నేను పోతన్నా, రేపు నీ కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన ఆ మా తల్లిదండ్రి పేరు తెస్తాడు, పేరు పెట్టుకుమ్మా అని. యా ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో నా ఎవలాల,
ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో నా ఎవలాల,
ఇక అక్కదంటి రాజురా అయ్యో రాఘవ రాజా.
నా ఒక్కదంటే రాదురా అయ్యో రామ రాఘవరాజా,
ఇక విలవీలా కొట్టుకొని ఓ ఎవలాలో నా ఎవలాల,
వినవీరా కొట్టుకోని ఓ ఎవలాలో నా ఎవలాల.
విలవిల కొట్టుకొని ఆ బిడ్డ పాదాల కాడ కొడుకు పాదాల కాడ ఆ రాజు పాదం వేసిండు.
రామ
అడవి లోపల శుభశీల మహారాజు, నా కొడుకు శ్రీమంతుడా, నా బిడ్డ శ్రీవల్లి, నా ప్రాణం పోతున్నదా అని విలవిల విలవిల విలగొట్టుకొని ప్రాణాలు వదులుతున్నాడు శుభశీలరాజు. అడవి లోపల వెన్నెలగా చూసేటోళ్ళు ఎవరుండరు. అడవిలా పిల్లలు తండ్రి మీద పడి ఏడిస్తే అయ్యో పాపం అని ఊకుంచేటోళ్ళు లేరు. అందుకొరకే చూడుండ్రి అవలాల అక్కలారా, ఆలకించేడు దాతలారా, దిక్కులేళ్ళకు దేవుడే దిక్కంటారే అమ్మా. దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు, సక్కిరేని వాళ్ళకు సర్కారు సక్కన్నరయ్యా. పరమేశ్వరా ఏమి రాత రాసినవో, తోలు కింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత. సట్ల వడ్డ నాటి గీత కట్నముల వడ్డదప్పది అమ్మో. అడవి లోపల ఇద్దరు పిల్లలు, తల్లి లేదు తండ్రి లేదు, తండ్రి ఒక్కడు అడవిలో ప్రాణం వదిలే. అన్నా శ్రీమంతుడ ఎవరున్నారా అని మనం ఎవరింటికి పోదుమో, తల్లికి తమ్ములు మనకు మేనమామలు లేరురా.
అరెరెరే.
మేన తల్లిదండ్రులు లేకుండా మేనమామలుంటే మేనమామల చేతుల్లా పిల్లలు పెరుగుతారా. అందుకొరక చూడండి ఎవరారో అన్నా శ్రీమంతుడా, మనమే కష్టపడుతున్నామా, మనకన్నా కష్టపడ్డ వాళ్ళు చరిత్రలు ఎందరో మిగిలిపోయిండ్రు అన్నయ్య. ఎందరో మహానుభావులు కష్టపడ్డ వాళ్ళు అనగా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతికలేదా. నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాటి నడువిల నిలిచి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా. ధర హరిశ్చంద్రుడు తనను నమ్మియుతాను పంచముని ఇంటిలో బతుకలేదా. ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. విముడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు శ్రీరామచంద్రుడు. తెల్లవారితే రాజ్యాన్ని రాజేటోడు. కైక నాటి కాలం లోపల మందర కైకకు బోధించితే కైక మాటలు పట్టుకున్న దశరథ మహారాజు శ్రీరామచంద్ర 14 ఏళ్ళు వరం నివాసం అని తండ్రి ఒక్క మాట చెప్తే తండ్రి మాట జవదాటని వాడు శ్రీరామచంద్రుడు. అలనాటి కాలంలో చేసుకున్న వారి సీతాదేవితో లక్ష్మణుని ఎంట పెట్టుకొని 14 ఏళ్ళు అరణ్యవాసం వెళ్ళనీయలేదా? అంత కన్న తల్లి సీతాదేవి లంకలా రావణ సూర్యుని శరల్ల తీయలేదా? నా 10 మాసాలు ఆ తల్లి అన్న ఆగారం లేక రామా రామని ఎన్నలేదా తల్లి? ఆ సీతాదేవి కన్నా నేను గొప్పదాన్ని కాదు అన్నా. ఆ శ్రీరామచంద్రుని కన్నా నువ్వేమి గొప్పవానివి కాదురా. అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు అంతకు ముందు త్రిశంకుని కొడుకు సత్య హరిశ్చంద్రుడు. హరికి చంద్రుడికి పుట్టిన వాడు సత్య హరిశ్చంద్ర మహారాజు. ఏ హరిశ్చంద్ర, ఎక్కడున్నదయ్యని సత్యమే అని అన్ననాడు విశ్వామిత్రుడు కోరరాని కోరిక కోరితే రాజ్యం దేశం దానం చేసిండు హరిశ్చంద్ర మహారాజు. తుదకు భార్య చంద్రమతి దేవుని కొడుకు లోహితాక్షుణ్ణి వెంట పెట్టుకొని అడవిలో ఎన్నో కష్టాలు పడ్డాడు. తుదకు కాశీపట్నంలో బ్రాహ్మణులలో చేసుకున్న భార్య చంద్రమతి దేవుని దాసిని కాని కమ్ముకోలేదా? అగదూడుండి అవ్వలారో, భార్య భర్తలు అనేటి వాళ్ళు చనిపోతే విడిపోతారు గాని బతికుండంగాని భర్త తీరు బాబా. ఆ కన్న తల్లి చంద్రమతి దేవి బ్రాహ్మణుల దాసరికం చేసింది. ఒక్క కొడుకు లోహితాక్షుడు, అమ్మా నేను బాపు దగ్గర ఉండనే, అమ్మని ఎంబడస్తానని ఆ కొడుకు ఎన్ని బాధలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు చూడు అవ్వలారో. ఆ తల్లి చంద్రమతి దేవి కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు అన్నా. అంతటి హరిశ్చంద్ర మహారాజు ఇచ్చిన మాట కొరకు కట్టుబడి కాశీపురి పట్టణం లోపల ఎలివాడ పట్టణం అంటే మాదిగ గూడెము లోపల మాదిగ వీరబాహుడు సేవ చేసిండు హరిశ్చంద్రుడు. ఒకనాటి కాలంలో మాదిగ వీరబాహుడు కడుపు నిండా కళ్ళదాగి ఎక్కువని కక్కుతే దోషిని బట్టి ఎత్తి పోసిండు అంతటి మహానుభావుడు. తుదకు కాటాల గడ్డకు కాటి కాబరిగ పని చేయలేదా అన్నా? అంతటి హరిశ్చంద్ర మహారాజుకే కాట్నాల గడ్డకు కాటి కాబరిగ పని చేసిండు అన్నయ్య.
అందుకొరకే అన్నా మన బతుకు ఎంతకున్నదో, మనకు తల్లి లేదు అన్నా, మనకు తండ్రి లేడు, మనం ఎవరున్నారా అని ఎవరింటికి పోదామా అని అడవిలో వలవల వల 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 తేరుతున్నారు ఆ పిల్లలు. పరమేశ్వర, అడవిలున్న ఈ చెట్లకు ఆధారం పెట్టినవు, నీళ్ళల్లో ఉన్న చేపలకు ఆధారం ఉన్నది, కడుపులో పెరిగే శిశువుకు ఆధారం పెట్టినవు పరమేశ్వర. ఇంతమందిని సంరక్షణ చేస్తున్నావు, నన్ను కాపాడే కర్తవు నువ్వేనయ్యా. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజం పెన్నిచ్చే మౌక్తికములు, నారదుడు ఏ నగలు రత్నములిచ్చే, అహల్య నీకు ఏ అగ్రహారం ఇచ్చే, అహల్య నీకు ఏ అగ్రహారం ఇచ్చే, ఉడత నీకే వాటి ఊడి గంబులు వేసే, ఘన విభీషణుడేమి కట్టలిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేను గానా, ఎందుకని నన్ను రక్షింపవు బిందువదనా పరమేశ్వరా. అడవి లోపల పిల్లలు కన్న తండ్రిని అద్దోన అడవి లోపల అడవిలో ఉన్న జీవరాశులు వచ్చి మా తండ్రిని తింటే అనుకోని ఆ పుల్ల ఈ పుల్ల ఏరిండు. అడవి లోపల భూమి కద్ద గదము కాట్నం పేర్చిండ్రు. అరే మా తండ్రి కాట దహనం చేస్తారా అని జగమొక రాయిని కొట్టి అగ్గి తయారు చేసారా. కన్న తండ్రి కాటానికి అగ్గి పెట్టిండు. అందుకొరకు చూడు సుత్తులు ఎందుకంటే ముందు గతల కొరకు కొడుకులు పుట్టేది ఎందుకంటే అవ్వయ్య చచ్చిపోయినాడు కాలగతలు చేసినందుకు. ఉన్నాము నరకము నుంచి తప్పించేవాడు పుత్రుడు. తల్లిదండ్రులు ఏమనుకుంటారు, కొడుకులు పుట్టినాడు, నా కొడుకు పుట్టిండు నాకు పెడతాడు అని అంటే ఏం పెడతారు? సచ్చిన్నాడు ఎడవ చేత అగ్గి కొర్రాయి కట్నాన్ని పెడతాడని ఆశ పెడతారు. అడవి లోపల పిల్లలు కన్న తండ్రి కట్నదానం వేసుకున్నారు. భగవంతయ్య నువ్వే దిక్కు అని అడవిలో వాళ్ళకు తొవ్వు లేదు, దారి లేదు, గమ్యము అనేది లేకపాయే. పరమేశ్వర ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవో
ఏ తీరుగా నన్ను దయదూషదవో వినవము శోకమరా.
మరి ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవో
ఏ తీరుగా నన్ను దయదూచదవో వినవము శోకమరా.
వారికి వందనమయోధ్యరా.
హరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధరా.
హరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్యరా.
జయ వందనమయోధ
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమెరా
జయ బ్రహ్మానందమే
రక్షించవేర రఘురా
రక్షించవేర రఘురా
జయలోల కిశోరారా
జయలోల కిశోరా.
ఏ తీరుగలను దయచూచెదవో వినవము శోకమరా.
ఏ తీరుగనను దయదూసదవో వినవము శోకమరా.
అడవి లోపల ఆ పిల్లలు ఎప్పుడు పోతున్నారు? కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖము లేదు. అడవి లోపల వాళ్ళు వస్తుంటే అడవిలో చూడుంది భగవంతుడు శంకరుడు దారి చూపుతున్నాడు. అరే పరమేశ్వర, మాకు ఆకలైతుంది దేవుడు అని వేడుకుంటే అడవి లోపల వాళ్ళు వచ్చేది తోలు ఒకటి బాలమాడి చెట్టు, మామిడి చెట్టు మీద కొట్టారు బొమ్మల్లో ఒకటే బాలమామిడి పండు కనబడుతుంది. ఆ అడవిలో కలకల కన్నీరు పెట్టింది. అన్నా, చెట్టెక్కి ఆ పండు తెంపుకరమ్మంటే ఆ పండు మహత్యం అంటే ఒకనాడు పార్వతి పరమేశ్వరుడు అడవి లోపల వచ్చే తొవ్వల పార్వతమ్మ అన్నది, కాదా ఒక మామిడి పండు తినబుద్ధి అవుతుంది, ఒక పండు తెమ్మంటే అలనాడు భగవంతుడు అద్దోన అడవి లోపల పండు తయారు చేసిండు. పార్వతమ్మకి వంగరి పండు తిన్నది, అడవి లోపల తిన్న పీకలు భూమి మీద వారేసింది. పార్వతమ్మ ఒక దీవెన పెట్టింది, నేను తిన్న ఫలం వ్యర్థము కావద్దు, ఇది భూలోక నగరం లోపల పడుతుంది, ఐదు తొలసూరు అందమైన వానపడత ములికెత్తాలి, దానికి ఒకటే కొట్టారు గుమ్మల పూత మూసి కాయగాయాలి. పండు వండినట్టు ఎవరైనా అడవి లోపల పిల్లలు లేని వాళ్ళు అడవిలోకి వచ్చినట్టయితే ఆ చెట్టుకి ఆ పండు తెంపుకొని తిన్న వాళ్ళకు సత్యాన కొడుకు పుట్టనని దీవెన పెట్టింది. ఆ సత్యాన వరాన పుట్టే కొడుకు పుడుతున్న వాళ్ళకి ఏమెరక ఆ పిల్లలు అన్న ఆ చెట్టు మీద పండు ఉంది, పండు తెమ్మల వరకు వచ్చే అడవిలో శ్రీవల్లి చెప్పంగానే ఇంకోటి చెట్టెక్క పోతాంటే భగవంతుడు కళ్ళ చూసిండు. ఒకవేళ చెట్టెక్కి పండు తెంపుకొచ్చా చెల్లె చేతులు పెట్టినా అన్న 20 ఆలుమూల వరుస అవుతుంది అన్నడా భగవంతుడు. గోరుడు బండారి ఆ పొలం మీద కొడితే తొడుగు మురిగిపోయి వాడు పండచ్చి చెల్లె కొంగుల పడుతుంది. అన్నా చెట్టెక్క ముందుకు పండచ్చి నా చెల్లె కొంగుల పడ్డదిరా, కలిసి తిందాని వరకు అన్న వరాలా అన్నా శ్రీమంతుడు ఏమడు చెల్లేను ఆకలి మీద ఉన్నావు, చెల్లె ఆకలికి తట్టుకోవు, నువ్వే ఒక్కదనని అన్నాడు. ఆ శ్రీవల్లి ఎప్పుడు ఆ పండు తిన్నదో భగవంతుడు ఆ వరాన కొడుకును ఓడిపెట్టి అంటు తెలియదు ముట్టు తెలియదు. ఆడపిల్ల శ్రీవల్లికి ఎప్పుడు కొడుకు నోడి కట్టే వరకు వద్దు అని పడవి లోపల భగవంతుడు ఏమనుకు తొవ్వంటి అన్న జనులు ఒకవేళ ఈమె గర్భాన కొడుకు పుడితే ఏమంటారు? చూసినవా అన్న జనులు అడవి లోపల వస్తుంటే దీని గర్భాన కొడుకు పుట్టిన లోకం పేర్లు పెడతారు. అన్నడా భగవంతుడు గోరుడు బండారి వాళ్ళ అడవిలో కొట్టంగానే నేను దూప పుట్టే వరకు అన్నా వరాల దూపై తన నీళ్లు తెమ్మంటే అడవి లోపల పోతాడు. అడవి లోపల నీళ్ళ జాడబోతాడు. అవి పోయే తోవరు కాలింగాల మడుగు కాడికి వచ్చే వరకు పెద్ద పులి నీళ్ళకి వచ్చింది. ఆ పెద్ద పులి చూసిన పిల్లగాడు అడవిలో ఉరుకుతాడు. అడవిలో శ్రీవల్లి అన్నా పోయిన పోగొడ పోతీరా పోతీరా అని అడవిలో ఆ చెల్లె ఏడుతా అంటే 9 గడియలు నిండినాయి. 9 గడియల అందమైన కొడుకును కన్నది. కొడుకును కన్నాక తన 3 గడియలు ముచ్చలేదు బంధువులు వారి కొడుకును చూసింది. అరే రే నాకు భర్త లేడు, వరాన పుట్టిన పండు తిన్నందుకు పండు తిన్న ఫలానా పిల్లగాడు పుట్టి నాకు సత్యాన పుట్టిన వరాన పుట్టిన వరపుత్రుడి కొడుకులు ఆదుకుంటాను అన్నది. కొడుకు సాది పెద్ద ఎత్త అంటే ఇంత ఇంత అడవి లోపల తిరుగుతాడు. చిన్నన్న శ్రీమంతుడు అడవిలో తిరుగుతాడు. చెల్లె కన్న కలవలేదు, అన్నకు చెల్లె కలవలేదు. అడవి లోపల కల కల కలకల అన్న శ్రీమంతుడు తిరుగుతాడు. చెల్లె ఇక్కడ అన్నా అన్నా అని ఏడుస్తాంటే కొడుకులు పట్టుకొని సాది పెద్ద ఎత్త అంటే 18 ఏళ్ళ యువకుడు ఆయన. పిల్లగాడి సంగతి ఇక్కడ ఉన్నదా? ఇక్కడికి దగ్గర మొదటిపట్నం శుభసేనపురి పట్నంలో మంతరాజు భార్య శశిరేఖ గర్భాల పీటనిచ్చిండు. ఇంతే ఇంతే అడవిల్ల 16 ఏళ్ళ పిల్ల పెరిగే భగవంతుడు అడవిల్ల బండారు కొడితే వాళ్ళు తల్లి కొడుకులు వచ్చేతో లోపల గగనాల మీద రెండు పక్షులు పెద్ద పక్షులు ముంగడ పోతున్నాయి, వెనక పిల్ల పక్షులు వస్తున్నాయి. అప్పుడు కొడుకు ఏమైనా బుద్ధి పుట్టిందమ్మా, ఆ ముంగడ పోయే పెద్ద పక్షులకి పిల్ల పక్షులు ఏమైతే, ఈ పిల్ల పక్షులకు ఆ పెద్ద పక్షులు ఏమైతే అంటే అప్పుడు కన్నతల్లి ఒక మాట అన్నది, కొడుకా ముంగడ పోయే పక్షులలో పెద్ద పక్షి ఒకటి తండ్రి, ఒకటి తల్లి, వాటి పిల్లలు అన్నది. అప్పుడు కన్న కొడుకు ఏమనుకున్నాడమ్మా, ఒకటి తండ్రి ఒకటి తల్లి అన్నవు, వెనక పిల్ల పక్షులు అన్నవే అమ్మా నువ్వు ఒక్కదానే ఉన్నవే, మరి నాకు తండ్రి నా తండ్రి ఎవరు అని ఎప్పుడు కన్న కొడుకు వరకు కన్న తల్లి ఏమన్నది, కొడుకా నేను లంగని కాలేదు, కొడుకు లంగ చోటు పట్టలేదు, వరాన పుట్టిన వరపుత్రుడు రా కొడుక, వరాన పుట్టిన వరపుత్రుడు కొడుక, నా ప్రాణం పోయే గడియల్లో పుట్టిన ఆనందమాలని పేరు పెట్టుకున్నారా అని ఆ కన్న తల్లి జరిగిన చరిత్ర అంతా తెల్లని దారానికి నల్ల ఊసలేసినట్టు, తెల్లని దారానికి నల్ల ఊసలేసినట్టు పొద్దుకంగా 9 గంటల మొదలుపెట్టి కాంచెలకు జరిగిన చరిత్ర అంతా కొడుకు చెప్పింది. ఆ కొడుకు తీసుకొని ఎప్పుడు ముందు శుభసేనపురి పట్నం వచ్చి ఆ అన్న ఉమంతరాజు వచ్చి ఆ వదిన శశిరేఖను అప్పుడు కొడుక తండ్రిని అడవంటే నా తోడబుట్టిన మా అన్నను కొట్టకన్నది. కొట్టిన వాళ్ళని కొట్టరా, తిట్టిన వాళ్ళు తిట్టరా, ఎవరు చేసుకున్న పాపంలో వాడే పోతారా, ఎవరి కర్మం అనేది వాళ్ళు అనుభవించక తప్పదు. కనుక నా అన్నగారి బిడ్డ వజ్రవతిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తానని శుభశీలపురి పట్టణం లోపల ఎంత దూరం పోయినా చెల్లె అన్నగాడు అటువంటి చెల్లె కళ్ళకాడికి అన్నాను భగవంతుడు కోర బండారు కొడితే ఆ చెల్లె కొడుకు ఆ అన్నగారి బిడ్డకు అందంగా అటువంటి రాజ్యం లోపల ఘనంగా కళ్యాణం ఎత్తున్నారు. ఓ రామ రామ. ఆ ఆనంద మహారాజు రాజ్యం పట్టాభిషేకం చేసిండు. రాజ్యం లోపల దేశం లోపల అల్లుడా నువ్వే రాజ్యం, అల్లుడైన నువ్వే కొడుకువైన నువ్వే అని చెప్పి రాజ్య పట్టాభిషేకం చేస్తే ఆ రాజ్యానికి రాజే రాజ్యం ఏలుతాడు. నెలకు 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ధరణిది అమ్మవారు ఆ భూలోకంలో ఆ యొక్క శుభశీలపురి పట్టణం లోపల ఆనంద మహారాజుకి ఆనంద మహారాజుకి జే జే అంటే జేజేలు కొడుతున్నారు.
ధర్మం దేవత
ఆ రాజ్యం లోపల ధర్మ దేవత 4 పాదాల మీద నాట్యం చేస్తారు. సుసంపన్నమైన దేశము, సుందర నందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి పసందైన రాజ్యం, నెలకు 3 వర్షములు, నేస్తమైన పంటలు, సుసంపన్నమైన దేశం కాబట్టి ప్రభు మంచోడైతే ప్రజల కన్నా కొదువు ఉండదు.
మంచిగా కావాలి.
అందుకొరకే ప్రభుతోట అటువంటి ప్రజలు లేని ప్రభువు లేడు, ప్రభువు లేని ప్రజలు లేరు. ఆ రాజ్యము లోపల నెలకు 3 వర్షాలు కురవంగా నేస్తమైన పంటలు పండుతుంటే రాజ్యాల రాజు జయ అంటే జయలు కొడుతున్నారు. ఇది నా పేరు కాదు, మా తల్లి కష్టపడ్డది, మా మేనమామ కష్టపడ్డాడు, మా మామ శ్రీమంతుడు, మా తల్లి శ్రీవల్లి.
తల్లి,
వాళ్ళ పేరు స్థిరస్థాయిగా ఉన్న రాగి పత్రం రచ్చలు కొట్టి ఊరూరు పుత్రాలు పల్లె పల్లె పత్రాలు వేస్తున్నాడు. మరి రోజు మాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, మరి రోజు చనిపోయి స్వర్గాస్తురాలైన కన్న తల్లి మహానుభావురాలు మరి కస్తూరి అనసూయ గారు, మరి రోజు మనందరి లోపల కానరాని లోకానికి వెళ్ళిపోయింది ఆ కన్న తల్లి. మరి ఆ కన్న తల్లి అనసూయ గారు ఎక్కడ తను ఏ లోకములున్నా పార్వతీ పరమేశ్వరుని పాదాలకు అడగండ జ్యోతి వెలిగి మనున్న వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ తన బలగానికి కలల్ల నీడల్ల తోడు నీడై ఉండాలే ఓ రామ.
రామ రామ
మరి మహానుభావురాలే అరరే జై జై నందాన, జై జై నందాన, జై నందాన, ఎడంగా సూర్య ఎడగా నారాయణ
జై బాబా జై నందన జై నందన ఓయ్
ఇలాగా మరి కన్న తల్లి కస్తూరి అనసూయ గారి పేరు మీద భర్త రాజశేఖర్ చారి, అదేవిధంగా మరి బిడ్డ జయలక్ష్మి, అల్లుడు కుమారస్వామి గారు, మరి బిడ్డ బుగ్గమ్మ, అల్లుడు మల్లయ్య, మరి కీర్తి శేషులైన బిడ్డ లక్ష్మీకాంత, మరి అల్లుడు సదానందం చారి, అదేవిధంగా ఇద్దరు కొడుకులు మహాదేవచారి, మరి కోడలు లావణ్య, మరి కొడుకు రాజేంద్రచారి, మరి కీర్తి శేషులైన కోడలు జ్యోతి.
ఆ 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
మరి వీళ్ళందరూ కలిసి తింటే పేరుండది, తాగితే పేరుండది, 25 ఆటలు కోసి భోజనాలు చేసింది, తిన్నది తాగింది మోక్షం రాదని ఈ రోజు రామనామ స్మరణ చేపించిండ్రు.
ఆ ఆ
వీళ్ళకి ముట్టింది ముక్షమై పట్టింది బంగారం అయితే వాళ్ళ మల్లన్న తోడే ఉండి నా కులదేవుడు రారాజు మల్లన్న తోడు నీడై ఉండాలే ఓ రామ రామ.
ఆ ఆ హాయ్ రామ.